నవ్వుల రారాజు రాజబాబు తమ్ముళ్ళు టాలీవుడ్లో తోపునట్లు కమెడియన్స్గా రాణిస్తున్నారు. టాలీవుడ్లో ఎంతోమంది నటీనటులు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. వారిలో రాజబాబు ఒకరు. కమెడియన్గా ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. రాజబాబు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వేస్తారు. స్టార్ హీరోల సినిమాల్లో రాజబాబు పక్కా ఉండాల్సిందే. టాలీవుడ్లో ఎంతోమంది కమెడియన్స్ ఉన్నారు. సినిమా ఏదైనా సరే కామెడీ లేకుంటే ఆ సినిమా ప్రేక్షకులను అంతగా రంజింపలేదు. రీసెంట్ డేస్లో హీరోలే కామెడీ చేసి నవ్వులు పూయిస్తున్నారు. సినిమా ఎలాంటిదైనా సరే హీరోలే కామెడీ చేస్తున్నారు. ఒకప్పుడు ఎంతోమంది కమెడియన్స్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించి మెప్పిస్తున్నారు. ఇక ఒకప్పుడు నవ్వుల రారాజుగా పేరు తెచ్చుకున్న కమెడియన్ ఎవరు అంటే చాలామంది చెప్పే పేరు రాజాబాబు. తన కామెడీ టైమింగ్తో, హావభావాలతో ఎంతోమందిని కడుపుబ్బా నవ్వించారు. స్టార్ హీరోలు సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు ఇలా ఎంతో మంది స్టార్ హీరోల సినిమాల్లో కమెడియన్గా నటించి మెప్పించారు. అప్పట్లో Rajababu, Ramaprabha super hit combination. అయితే రాజాబాబు తమ్ముళ్ళు ఇప్పుడు టాలీవుడ్లో నటులుగా దూసుకుపోతున్నారు. ఆయన ఇద్దరు తమ్ముళ్ళు కూడా టాలీవుడ్లో కమెడియన్స్గా రాణిస్తున్నారు. వారు ఎవరో తెలుసా? మనకు బాగా తెలిసిన నటులే. కాగా రాజాబాబు 1960లో వచ్చిన సమాజం అనే సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఆ తర్వాత 1983లో ఆయన కన్నుమూశారు. రాజబాబుకు నలుగురు బ్రదర్స్, ఐదుగురు సిస్టర్స్. రాజబాబు తమ్ముళ్లతో ఇద్దరు టాలీవుడ్లో కమెడియన్స్గా రాణించారు. వారి పేరు మరెవరో కాదు, చిట్టిబాబు, అనంతబాబు. వారిలో చిట్టిబాబు కమెడియన్గా మెప్పించారు. పల్లెటూరి బావ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చారు చిట్టిబాబు. ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు. అలాగే అనంతబాబు, ఈయన కూడా చాలా మందికి తెలిసిన నటుడే. అనంతబాబు ఆహనా పెళ్ళంట సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. అనంతబాబు ఇప్పటికీ సినిమాలో నటిస్తూ మెప్పిస్తున్నారు.